Hi friends, welcome back to our channel. ముందుగా వీక్షకులకు రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు మరియు మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడి ఆశీస్సులు కలిగి ఈ సంవత్సరం అంతా మీకు శుభం కలగాలని Omkaram Puja ఛానల్ ఆశిస్తుంది. ప్రతిరోజులాగే ఈరోజు కూడా మనం మన కార్యక్రమంలో పంచాంగం, సుభాషితం, కార్యసిద్ధి, మంత్ర ప్రభావం, సంకల్ప సిద్ధి తదితర అంశాల గురించి తెలుసుకొని పాటించవలసిన పూజా విధానాలు, చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి వీడియోను మొదలు పెడదాం. ముందుగా కార్యక్రమంలో పంచాంగం అంశం గురించి తెలుసుకుందాం. పంచాంగం అంశం తెలుసుకునే ముందు ఈరోజు నూతన సంవత్సరం. మనం చేసే పనిని బట్టి మనం మంచి జరగాలి ఈరోజు సంవత్సరం అంతా అని అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈరోజు పూజా గదిలో ఏ ఏ వస్తువులు ఉంటే మనకు అంతా మంచి జరుగుతుందో వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా పూజా గదిలో ఈ మూడు విగ్రహాలు ఉండడం వలన చాలా శుభప్రదం. అందులో మొదటిది అశ్వము, అంటే గుర్రం. గుర్రము అశ్వనీ దేవతల యొక్క స్వరూపము. తర్వాత ఏనుగు, ఏనుగు గణపతి యొక్క స్వరూపము మరియు లక్ష్మీదేవి వాహనం గజలక్ష్మి అంటారు. తదుపరి ఆవు యొక్క విగ్రహం కామధేనువు స్వరూపం. ఈ మూడింటిని మన పురాణాలలో ఎంతో గొప్పగా వర్ణించారు మరియు దేవతామూర్తుల వాహనాలుగా, దేవతా స్వరూపాలుగా ఈ వాహనాలను కాబట్టి ఈ కొత్త సంవత్సరం ఈ మీకు వీలైతే ఈ మూడింటిలో ఏదైనా ఒక చిన్న విగ్రహాన్ని తెచ్చి మీ పూజా గదిలో పెట్టుకోవడం వలన మనకు ఈ మూడింటిలో ఒక తత్వం కాలము, ధర్మము, వెలుగు, ఇలా ఈ మూడు విగ్రహాలు మన పూజా గదిలో నిత్యము ఉండడం వలన మనకు ఎల్లప్పుడూ శుభం కలుగుతుంది.
చెప్పడం జరిగింది.
వీలైతే ఈరోజు ఈ పని చేయండి. నేటి పంచాంగం తేదీ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, పంచమి, తదుపరి షష్ఠి. నక్షత్రం ప్రస్తుతం మఖా నక్షత్రం, సాయంత్రం పుబ్బా నక్షత్రం, వారం సోమవారం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం మహాసముద్రంలో కురిసిన వర్షం లాంటిది. ధనవంతుడికి ఇచ్చిన బహుమానం పగలు వెలుగుతున్న దీపం. బంధనాలు లేని బంధం, అసమర్థులతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం.
ఈరోజు కార్యసిద్ధి అంశంలో మనం ఆచరించవలసిన పూజ, ఈరోజు విశేషమైన నక్షత్రాల కలయిక కాబట్టి ఈరోజు పార్వతీ పరమేశ్వరులను లేదా లక్ష్మీనారాయణులను లేదా సీతారాములు ఇలా భార్యాభర్తల సమేతంగా ఉన్న దేవతలను పూజించాలి. ఇలా ఎవరైతే ఈరోజు సతీ సమేత విగ్రహాల ముందు లేదా ఫోటో ముందు రెండు నేతి దీపాలను వెలిగించి పూజించి అష్టోత్తరాన్ని పారాయణం చేయండి. తరువాత నానబెట్టిన బియ్యము అందులో బెల్లం వేసి దాన్నే నైవేద్యంగా పెట్టి తరువాత ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఈ నైవేద్యాన్ని భార్యాభర్తలు స్వీకరిస్తే ఆరోగ్యము ప్రాప్తిస్తుంది మరియు భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఒకవేళ ప్రసాదం తినడానికి వీలు లేని వారు ఆ ప్రసాదాన్ని చీమలకు లేదా పక్షులకు ఆహారంగా అందించడం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. తప్పక ఈ పూజను ఆచరించండి. తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో మనం ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా మనకు సుభిక్షంగా జరగాలని ఆకాంక్షిస్తూ ఆ పరమశివుడిని స్మరించుకోవాలి. ఈరోజు మనం స్మరించబోయే మంత్రం అర్ధనారీశ్వర మంత్రం. అంటే జీవితంలో పగలు రాత్రి సత్యం ధర్మం ఎలా ఉంటాయో అలాగే మనిషి యొక్క జీవితంలో ఎటువంటి సమయంలోనైనా ఎటువంటి కార్యంలోనైనా ఆటంకాలు తొలగి సమస్యలు తీరి మనకు శుభం కలగాలని ఆశిస్తూ ఆ పరమశివుడి యొక్క అర్ధనారీశ్వర మంత్రాన్ని స్మరించుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని తెలుపగలరని మనవి చేసుకుంటున్నాం. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం ఓం క్లీం నమః శివాయ, ఓం క్లీం నమః శివాయ, ఓం క్లీం నమః శివాయ, ఓం క్లీం నమః శివాయ, ఓం క్లీం నమః శివాయ. ఈరోజు ఈ మంత్రాన్ని పఠించండి. ఈ సంవత్సరం అంతా మీకు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇక కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారం. ఈరోజు సాయంత్రం పారిజాత పుష్పాలు లేదా తుమ్మ పుష్పాలను శివుడికి సమర్పిస్తూ పూజ చేయాలి. ఇలా పుష్పాలను శివుడికి సమర్పిస్తూ శివ దారిద్ర్య దహన స్తోత్రాన్ని పారాయణం చేసుకుంటే ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది మరియు కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. ఏదైనా సగంలో ఆగిపోయిన పనులు ఉంటే వాటిని సంకల్పం చేసుకుని పుష్పాలతో ఆ పరమశివుడిని పూజించండి. తిరిగి ఆ పనులు పునఃప్రారంభం అవుతాయి. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.